Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. పండక్కి ఏమేం పిండి వంటలు చేసుకోవాలని ఆలోచిస్తున్నారా? అలా ఆలోచించే వాళ్ళు ఈ ఒక్క వీడియో చూడండి. ఈజీగా టేస్టీగా పిండి వంటలను చకచకా చేసేసుకోవచ్చు.
ప్రతి ఒక్క పిండి వంటలు
ట్రెడిషనల్ స్టైల్లో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండ్ టిప్స్తో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోలో
కరకరలాడే Chekkalu, తెలంగాణ స్పెషల్ చెగోడీలు, కరకరలాడే కారం sakinalu, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకులు, ఈ 4 రకాల పిండి వంటలను చూపిస్తున్నాను. ముందుగా పప్పు చెక్కలను ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను కానీ బటర్ కానీ వేసుకోండి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇలా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్తో తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ వరకు కారం పొడి, పావు టీ స్పూన్ వరకు వాము, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, సన్నగా తరుక్కున్న కొంచెమంత కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక 15-20 నిమిషాల ముందు నానబెట్టుకున్న మినపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ అప్పాల్లోకి మినపప్పు వేయడం వల్లనే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఏ కప్పుతోటి నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల నిండా పొడి బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇక్కడ మైదా పిండి వేయడం వల్లనే అప్పాలకు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు వేరే పుట్నాల పొడి, శనగపిండి వేయాల్సిన అవసరమే లేదు. 2 కప్పుల పొడి బియ్యం పిండికి అరకప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇలా వాటర్లో పిండి పూర్తిగా కలిసేలా కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేళ్లతో గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు ఒక 2-3 మినిట్స్ పాటు నీట్ చేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. వీలైనంత ఎక్కువసేపు పిండి ముద్దను చేస్తేనే మనకు అప్పాలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత పూరి ప్రెస్లో పాలిథిన్ పేపర్లు పెట్టేసి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా చెక్కలను ఒత్తుకోవాలి. ఈ చెక్కలు మరీ సన్నగా వత్తకండి, కొంచెం మందంగా ఉంటేనే మనకు బురబురలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని అప్పాలు ఒక కాటన్ క్లాత్ పైన వేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని అప్పాలు వేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి బబుల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత వీటిని మరొక వైపు టర్న్ చేయండి. ఈ అప్పాలను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. ఇలా మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయండి. అంతేనండి, కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడు బియ్యం పిండిలో చాలామంది పుట్నాల పొడి, శనగపిండి ఇంకా ఏమేమో వేసి చేస్తారు, కానీ అస్సలు అవి ఏమి వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటే అరకప్పు మైదా పిండి వేస్తే చాలు. ఈ ఇంగ్రీడియంట్స్, నేను చెప్పిన మెజర్మెంట్స్, టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే అప్పాలు నోట్లో పెట్టుకోగానే అస్సలు నమలాల్సిన అవసరం లేదు. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. మనం నానబెట్టిన మినపప్పు వేయడం వల్ల అప్పాలు తినేటప్పుడు కరకరలాడుతూ మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు కరకరలాడే కారం sakinalu ఎలా చేయాలో చూసేద్దాం.
కారం sakinalu చేయడం కోసం ఇక్కడ కారం పొడి కాకుండా పండు మిరపకాయలతో చేస్తున్నాను. పండు మిరపకాయలతో చేసిన కారం sakinalu చాలా బాగుంటాయి. కాబట్టి పండు మిరపకాయల సీజన్లో sakinalu చేస్తే కనుక పండు మిరపకాయలతోటే చేయండి. ఇక్కడ నేను పావు కేజీ పండు మిరపకాయలను తీసుకున్నాను. నీళ్ళతో శుభ్రంగా కడిగేసి తొడిమలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. వీటికి 3 ఫుల్లుగా ఉన్న వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్లీ అరకప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. కొన్ని కొన్ని పండు మిరపకాయలను, వెల్లుల్లి రెబ్బలను, కొంచెమంత జీలకర్రను వేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ జీలకర్రను నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. బ్యాచ్ వైజ్గా చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పండు మిరపకాయల పేస్ట్ను ఒక బౌల్లోకి తీసుకోండి. అప్రాక్సిమేట్లీ 1 కప్ వరకు ఉంది ఇది. తర్వాత నేను ఇక్కడ 2 కేజీల బియ్యంతో సకినాలను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీకు తెలవడం కోసమే ఈ వీడియోని చూపించడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవి 2 కిలోలు లేదు, ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. 2 కేజీల బియ్యాన్ని రాత్రి పడుకునేటప్పుడే నానబెట్టుకోవాలి. నీళ్ళతో 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టండి. మరుసటి రోజు ఆ బియ్యాన్ని మళ్ళీ కడిగి ఫ్రెష్ వాటర్ వేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ కడిగి బియ్యాన్ని పూర్తిగా వాటర్ అన్నీ వెళ్ళిపోయేలా స్టెయినర్లో వేసుకోండి. వాటర్ కంప్లీట్గా పోయిన తర్వాత కాటన్ క్లాత్ పైన ఈ బియ్యాన్ని ఇలా వెడల్పుగా ఒక గంట పాటు ఫ్యాన్ గాలి కింద కానీ నార్మల్ గాలిలో ఆరబెట్టుకోండి. బియ్యం పూర్తిగా ఆరకముందే మిల్లులో పట్టించుకోవాలి. పట్టించిన ఈ బియ్యం పిండి ఇలా మెత్తగానే ఉండాలి. కాబట్టి మీరు బియ్యం పూర్తిగా ఆరకముందే కొంచెం కొంచెం తడిగా ఉన్నప్పుడే మిల్లులో వీలైనంత సన్నగా పట్టించండి. ఎంత సన్నగా పట్టించినా కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ 2 కేజీల బియ్యం పిండిలో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వామును వేస్తున్నాను. తర్వాత 1 కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్లీ 150 గ్రామ్స్ వరకు నువ్వులను వేయాలి 2 కేజీల సకినాలకి. నువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా వస్తాయి sakinalu. కాబట్టి గుర్తుంచుకొని సకినాలను చేసేటప్పుడు నువ్వులు ఎక్కువగా వేయండి. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేయండి. సకినాల్లోకి సాల్ట్ చాలా చాలా తక్కువగా వేసుకోవాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిరపపళ్ళు, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, దానిని ఇందులోకి వేసి ఈ పేస్ట్ పూర్తిగా పిండిలో కలిసేలా కలిపేయండి. ఇక్కడ మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. నువ్వులను అలాగే డైరెక్ట్గా వేయకుండా నీళ్ళలో గాలించుకొని కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకున్న తర్వాత నువ్వులు పూర్తిగా ఆరిన నువ్వులని ఇందులోకి వేసుకోవాలి. అలా అయితేనే sakinalu బాగుంటాయి.
కాబట్టి పొడి నువ్వులను వేయకుండా కొంచెం తడి నువ్వులను వేయడానికి ప్రయత్నించండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. అప్రాక్సిమేట్లీ చెప్తున్నానండి, ఇక్కడ వాటరు ఇంత అంత అని ఉండదు. నేను తీసుకున్న 2 కేజీల పొడి బియ్యం పిండికి నాకు మనం టీ తాగే టీ గ్లాస్ ఉంటుంది చూడండి, దానితోటి 5-6 గ్లాసుల వరకు వాటర్ పట్టింది. ఈ వాటర్ అనేది చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్నది తడి బియ్యం పిండి. బియ్యం పిండి కూడా తడి తడిగా ఉంటుంది కాబట్టి వాటర్ చాలా చాలా తక్కువగా పడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్ది పిండిని మరొక బౌల్లోకి తీసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ను నేలపైన పరుచుకొని వీడియోలో చూపిస్తున్నట్టు సకినాలు వేసుకోవాలి. ఇది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే చేత్తో డైరెక్ట్గా వేస్తారండి. కొంతమందికి చేత్తో డైరెక్ట్గా సకినాలు పోయరాదు కదా, అలాంటి వారి కోసం చాలా చాలా ఈజీ పద్ధతిలో ఎన్ని కేజీల పిండినైనా అవలీలగా వేసేయచ్చు. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అస్సలు సకినాలు పొయ్యరాని వారి కోసం ఆ వీడియోను షేర్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. మేమైతే ఈ పండక్కి ఇలా కారం సకినాలతో పాటు కొన్ని తెల్ల సకినాలు అంటే చప్పటి సకినాలు కూడా చేసుకున్నాము. కేవలం ఇందులో ఉప్పు వేసి మాత్రమే చేసుకున్నాము. ఇలా సకినాలన్నీ ఒక కాటన్ క్లాత్ కంప్లీట్గా నిండే వరకు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిన తర్వాతనే ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. చాలాసేపు ఆరిన తర్వాత డీప్ ఫ్రై చేస్తే ఇవి ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి, కాబట్టి వెంట వెంటనే డీప్ ఫ్రై చేయండి కొద్దిగా ఆరిన తర్వాత. ఇలా కట్టెల పొయ్యి పైన బాండిని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా సకినాలు తీసే రేకులు ఉంటాయండి. రేకులు లేని వారు ఇలాంటి ప్లేట్లతో సహాయంతో కూడా కాటన్ క్లాత్ నుంచి మనము ఆ ప్లేట్లోకి సకినాలను తీసుకొని ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే సకినాలను మరొక వైపు టర్న్ చేయండి. చూడండి, స్టార్టింగ్లో ఈ కలర్ ఉంది. ఈ కలర్లోకి మారిన తర్వాత ఇలా సకినాల పుల్లతో కానీ లేదా స్టెయినర్ సహాయంతో కానీ ఆయిల్లో నుంచి తీసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కరకరలాడే కారం సకినాలు రెడీ అయిపోయాయి. ఇందులో కారం పొడి కాకుండా మనము పండు మిరపకాయలు వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు తెలంగాణ స్పెషల్ చేగోడీలను ఎలా చేయాలో చూసేద్దాం.
చెగోడీల కోసం ముందుగా వెడల్పాటి బౌల్లోకి 3 గ్లాసుల పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి చాలా సన్నగా ఉండాలండి, లావుగా ఉంటే ఖచ్చితంగా జల్లించి మాత్రమే తీసుకోవాలి. ఇదే గ్లాస్ తోటి నేను వాటర్ కూడా కొలత చూపిస్తాను. తర్వాత 3 గ్లాసుల బియ్యం పిండికి 3 టీ స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇదే టీ స్పూన్ తోటి 3 టీ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా మెజర్మెంట్ చూపిస్తున్నాను. మీరు గ్లాస్ చూసుకోండి, బియ్యం పిండి క్వాంటిటీ చూసుకోండి, దానికి తగ్గట్టు నువ్వులు, కారం, ఉప్పు వేసుకోవాలి. నువ్వులు చాలా ఎక్కువగా వేశారంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు వేడి వేడి నూనెను యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నూనె దీంట్లో వేయడం వలన మనం నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. కాబట్టి నేను తీసుకున్న బియ్యం పిండికి ఎంత నూనె వేసానో గమనించండి. ఇప్పుడు ఈ నూనెను ఒకసారి పిండిలో పూర్తిగా అన్ని వైపులా కలిసేలా కలపండి. చూడండి, నూనె ఇలా ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
తర్వాత ఒక బౌల్లోకి ఏ గ్లాస్ తోటి పొడి బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు నీళ్ళను కొలత ప్రకారం తీసుకోండి. ఈ బౌల్ను స్టవ్ పైన పెట్టి వాటర్ మరిగే వరకు వెయిట్ చేయండి. అంటే 3 గ్లాసుల బియ్యం పిండికి 2 గ్లాసుల నీళ్ళు కరెక్ట్ కొలత. నీళ్లు మరిగేటప్పుడు మాత్రమే ఆ నీళ్లను ఈ పిండిలో వేసి ఈ విధంగా స్పూన్తో వేడి నీళ్ళు మొత్తం పిండికి పట్టేలా కలిపేయండి. చెప్పాను కదండి, 3 గ్లాసుల పొడి బియ్యం పిండికి 2 గ్లాసుల నీళ్ళు. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మనము పిండిని ముద్ద చేసేటప్పుడు ఒక్క వాటర్ చుక్క కూడా పట్టదు. కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే చేతితో మనం పిండిని తాకేంత చల్లగా అయిన తర్వాతనే ఈ పిండిని కొంచెం కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకుంటూ చిన్న చిన్న ముద్దల్లా కట్టుకోవాలి. ఒకేసారి ముద్దగా చేసుకోవడం కన్నా ఇలా కొంచెం కొంచెం ముద్దలు చేయడం వల్ల ఈజీగా ఉంటుంది. మిగతా బౌల్ పైన వెంటనే క్యాప్తో కవర్ చేయాలి. పిండి ఆరిపోయిందంటే మనకు చొగోడీలు సరిగ్గా రావు. కొద్ది కొద్ది పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసి పెట్టుకోండి. ఇలా ముద్దలన్నీ ప్రిపేర్ అయ్యే వరకు మిగతా పిండి పైన క్యాప్తో కవర్ చేస్తూ ఉండాలి. తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని చపాతీ చేసే పీట పైన ఇలా సన్నగా రోల్ చేయండి. చెగోడీలు ఎప్పుడైనా మరీ సన్నగా చేస్తే అవి గట్టిగా వస్తాయండి, మరీ లావుగా చేస్తే మెత్తగా వస్తాయి. కాబట్టి నేను చూపించిన సైజులో మీడియంగా వచ్చేటట్టు చొగోడీలను రోల్ చేసుకోవాలి. ఇలా మీడియంగా తాల్చిన తర్వాత రెండు కొనలను దగ్గరికి అతికించుకోవాలి. ఒకప్పుడైతే నానమ్మల అమ్మమ్మలు ఈ మాదిరిగా చోగోడీలు చేసేవారండి. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతాయి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. అన్ని చోగోడీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత చాటలో కానీ ఇలాంటి ఇస్తరాకుల పైన కానీ ప్లేట్ల పైన కానీ కొన్ని అయిన తర్వాతనే మనము ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. వెంట వెంటనే డీప్ ఫ్రై చేస్తే చోగోడీలు మెత్తగా వస్తాయి. చాలా ఎక్కువ చేసి ఎక్కువ బ్యాచ్లకు సరిపడా చేసినా కూడా అవి విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒక 2-3 బ్యాచెస్కి సరిపడా చోగోడీలను చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉన్న బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ చాలా వేడెక్కిన తర్వాతనే ఇలా చోగోడీలను వీడియోలో చూపిస్తున్నట్టు విడివిడిగా ఆయిల్లో స్ప్రెడ్ చేసినట్టు వేయండి. వేసిన తర్వాత కూడా మంటను హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇవి కొంచెం బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే ఈ చోగోడీలను మరొక వైపు టర్న్ చేయాలి. చూడండి, ఇలా బబుల్స్ క్లియర్ అయ్యి కరెక్ట్గా కనిపించే స్టేజ్లోనే ఈ చోగోడీలను మరొక వైపు టర్న్ చేయండి. ఈ చొగోడీలు ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే చొగోడీలు కరకరలాడుతూ వస్తాయి. పూర్తిగా బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే చొగోడీల కలర్ చేంజ్ అయిన తర్వాతనే స్టెయినర్ సహాయంతో తీసేయండి. అంతేనండి, ఎంతో crispy and tasty Telangana special చొగోడీలు ready అయిపోయాయి. నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో చేయండి, మీకు కూడా 100% పర్ఫెక్ట్గా కుదురుతాయి. కొంతమంది చొగోడీలు చేస్తే ఆయిల్ ఎక్కువగా పట్టిందని లేదా డీప్ ఫ్రై చేసేటప్పుడు చొగోడీలు పేలుతున్నాయని అంటుంటారు. అలాంటి సమస్యలు రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే నా వీడియోను 1కి 2 సార్లు చూసి చెయ్యండి. అలాంటి సమస్యలు ఏమీ రాకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి.
ఇప్పుడు మరొక పిండి వంటకం క్రిస్పీ అండ్ టేస్టీ మురుకులు ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన ఈ పుట్నాల పొడిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతోటి పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నిండుగా పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. పుట్నాల పప్పును కరెక్ట్గా తీసుకుంటాం కానీ బియ్యం పిండిని మాత్రం కొద్దిగా ప్రెస్ చేసి తీసుకోండి. తర్వాత 2 చెంచాల వరకు కారం పొడి, 1 చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత అర చెంచా వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. 2 చెంచాల వరకు నువ్వులను కూడా వేసుకోండి. మురుకులు ఇంకా టేస్టీగా మరింత హెల్తీగా ఉండడం కోసం 1 టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కలోంజీ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత దీంట్లోకి వేడివేడి నూనెను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వలన మురుకులు గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసిన నూనెను చక్కగా పిండికి ఇలా పట్టిస్తేనే అప్పుడు మురుకులు క్రిస్పీగా వస్తాయి. ఇలా పూర్తిగా ఆయిల్ పట్టిన తర్వాత కొన్ని కొన్ని నార్మల్ వాటర్ను వేస్తూ పిండిని సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇక్కడైతే నాకు 2.5 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. పిండిని ఒక 5-6 నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా నీట్ చేసుకోవాలి. ఇలా ఎంత సాఫ్ట్గా చేసుకుంటే మురుకులు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇలా రోల్స్ అన్నీ చేసి పెట్టుకున్నామంటే జంతికల పీటలో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 3 హోల్స్ ఉన్న బిల్లను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకున్నాను. తర్వాత ఈ జంతికల పీటలో పట్టినంత పిండిని పెట్టేసి పీటను టైట్ చేసేయండి. ఇలా మిషన్ టైట్ చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేదా ఇలా మనము డీప్ ఫ్రై చేసే జలిగంటకు కొద్దిగా బ్యాక్ సైడ్ ఆయిల్ని అప్లై చేసుకొని ఒక్కొక్క జంతికని ఇలా వత్తుకొని వెంట వెంటనే ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేయడం ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత వేడివేడి నూనెలో పట్టినని వేసి బబుల్స్ పూర్తిగా క్లియర్ అయ్యి కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత బబుల్స్ పూర్తిగా క్లియర్ అయ్యి ఇంకొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేయండి. చల్లారిన తర్వాత మరీ డార్క్గా అవుతాయి కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడే తీసేయండి. మీకు జల్లిగంటపై వత్తుకుంటూ వెంట వెంటనే ఆయిల్లో వేయడం కష్టం అనిపిస్తే ఒకేసారి ఇలా ప్లేట్ పైన వేసుకొని కూడా ఒకేసారి కూడా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ పైన కానీ లేదా ఒక ప్లేట్కు ఆయిల్ని అప్లై చేసుకొని ఒక 5-6 జంతికలను వత్తుకొని వెంట వెంటనే డీప్ ఫ్రై చేయండి. చూసారు కదండి, ఎంతో కరకరలాడే చాలా చాలా టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయి. ఈ జంతికలను కొన్ని ప్రాంతాలలో మురుకులు, జంతికలు ఇలా రకరకాలుగా పిలుస్తారండి. మేమైతే మురుకులు అంటాము. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, నోట్లో వేస్తే నమలాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా ఈ బియ్యం పిండిలో